కోలీవుడ్ స్టార్ హీరో కూతురు వరలక్ష్మి శరత్ కుమార్ తొందరలో పెళ్లి చేసుకోబోతున్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ అమ్మడు ముంబైకి చెందిన గ్యాలరిస్ట్ నికోలై సచ్దేవ్తో ప్రేమలో ఉంది. ఇటీవల సీక్రెట్గా ప్రియుడితో ఎంగేజ్మెంట్ చేసుకుని షాక్ ఇచ్చింది. ఈ ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసుకోవడంతో వరలక్ష్మి కాబోయే భర్తకు సంబంధించిన విషయాలు బయటపడ్డాయి. అతనికి ఇంతకు ముందే పెళ్ళై ఒక కూతురు కూడా ఉంది. అయినప్పటికీ వరలక్ష్మి నికోలైని పెళ్లి చేసుకోబోతుంది. కానీ వివాహం ఎక్కడా ఏంటి అనేది మాత్రం బయటపెట్టడం లేదు. కానీ గత కొద్ది కాలంగా సినీ ఇండస్ట్రీలో సంబంధించిన సెలబ్రిటీస్తో పాటు పలువురు రాజకీయ నాయకులకు కూడా తమ పెళ్లికి ఆహ్వానిస్తున్నారు ఈ జంట. రాధిక నికోలై సచ్దేవ్ ప్రధాని నరేంద్ర మోదీ గారిని కలిసి వెడ్డింగ్ కార్డు ఇచ్చారు. ఈ విషయాన్ని తెలుపుతూ వరలక్ష్మి ఒక ఎమోషనల్ పోస్ట్ అయితే చేశారు. ఢిల్లీలో ఒకరోజు మన గౌరవనీయులైన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కలవడం చెప్పలేనంత ఆనందంగా ఉంది. ఆయన చాలా బిజీ షెడ్యూల్లో ఉన్నప్పటికీ మాతో చాలా సమయం గడిపారు. మా పెళ్లికి ఆయన్ను ఆహ్వానించాను, ఘనత మాకు దక్కింది. చాలా ఆప్యాయంగా స్వాగతించినందుకు ధన్యవాదాలు సార్ అంటూ వరలక్ష్మి శరత్ కుమార్ ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నారు.